శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో థాంక్స్ టు గివింగ్ డే కార్యక్రమాన్ని నిర్వహించిన టీఎస్ఆర్టీసీ ఇందులో భాగంగా ప్రయాణికులకు శుభాకాంక్షలు తెలిపి పుష్పగుచ్చాలు అందించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు డిప్యూటీ రీజనల్ మేనేజర్ భీం రెడ్డి కంటోన్మెంట్ శ్రీపతి తదితరులు పాల్గొన్నారు Yes, sir, done. And uh, we wish you a happy journey. And whenever you find this product, I mean, keep traveling in our buses. Sure. Kindly patronize our buses. Sure. We take care of you in every journey. Thanks for uh, traveling in our buses. Great. Thank you.